Nandamuri Balakrishna కథానాయకుడిగా నటించిన డాకు మహారాజ్ చిత్రం మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలై బాక్సాఫీస్ వద్ద విజయం సాధించిన ఈ సినిమా తాజాగా అంతర్జాతీయ మీడియా దృష్టిని సైతం ఆకర్షించింది. ఇరాక్కు చెందిన ఓ ప్రముఖ అరబిక్ వార్తాపత్రిక ఈ సినిమాపై ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. ఈ వార్త తెలియడంతో బాలకృష్ణ అభిమానులు సోషల్ మీడియాలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అరబిక్ పత్రిక కథనం ప్రకారం డాకు మహారాజ్ చిత్రంలో వినియోగించిన సాంకేతికత, చిత్రీకరించిన యాక్షన్ సన్నివేశాలు అత్యున్నత స్థాయిలో ఉన్నాయని ప్రశంసలు లభించాయి. కథానాయకుడి పాత్రను అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దారని, పేదల పాలిట అండగా నిలిచే రాబిన్హుడ్ తరహాలో ఈ పాత్ర ఉందని ఆ కథనంలో విశ్లేషించారు. సినిమా కథాంశం, సాధించిన వసూళ్ల వివరాలను కూడా ఆ పత్రిక తమ కథనంలో పేర్కొంది. సాధారణంగా తెలుగు సినిమా విశేషాలు అరబిక్ పత్రికల్లో చోటు చేసుకోవడం అరుదు కావడంతో ఈ పరిణామం పట్ల బాలయ్య అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇరాక్ పత్రికలో వచ్చిన కథనానికి సంబంధించిన చిత్రాన్ని వారు సోషల్ మీడియాలో పంచుకుని పండుగ చేసుకుంటున్నారు. బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన డాకు మహారాజ్ చిత్రంలో బాలకృష్ణ సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ కథానాయకులుగా నటించారు. ఊర్వశి రౌతేలా ఓ ప్రత్యేక గీతంలో మెరవగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ప్రతినాయకుడి పాత్ర పోషించారు. థియేటర్లో మంచి విజయాన్ని అందుకున్న ఈ సినిమా ఓటీటీ వేదికగా నెట్ఫ్లిక్స్ లోను విడుదలై ప్రేక్షకాదరణ పొందింది. విడుదలైన తర్వాత చాలా రోజుల పాటు ఓటీటీ ట్రెండింగ్ లో కొనసాగింది. ప్రస్తుతం ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది.